రాజు దేశాన్ని అభివృద్ధిపరిచేందుకు నూతన ఆలోచనలు అమలు చేయాలని నిర్ణయించాడు. కాని ప్రజలు ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండేవారు. రాజు వారికి ఓ బుద్ధి చెప్పాలని భావించి ప్రధాన రహదారిపై ఒక పెద్ద రాయిని పెట్టించాడు. ప్రజలు ఆ రాయిని చూసినా ఎవరూ దాన్ని తొలగించేందుకు ప్రయత్నించలేదు. కొందరు దానిని చూసి ఇది ఎవరు పెట్టారో, రాజు ఏమి చేస్తున్నాడో అని విమర్శించేవారు. ఒకరోజు ఒక రైతు ఆ మార్గంలో నడుస్తూ రాయిని చూసి ఇది అందరికీ ఇబ్బంది కలిగిస్తోంది, తొలగిద్దాం అనుకున్నాడు. చాలా శ్రమపడి రాయిని తొలగించాడు. అది తీసేసిన వెంటనే దాని కింద ఒక చిన్న నోటు కనిపించింది. ఆ నోటులో రాజు ఇలా రాశాడు: ఈ రాయిని తొలగించిన వ్యక్తి నిజమైన నాయకుడు. అతడు కష్టాన్ని తప్పించుకోవడానికి కాక పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించాడు. ఇది నిజమైన విజయం. పాఠం: సమస్యలను తప్పించకుండా వాటిని పరిష్కరించడానికి ముందుకు రావాలి. ప్రయత్నం చేయకుండా ఫలితం ఆశించకూడదు. శ్రమ, పట్టుదల ఉన్నవారికే నిజమైన విజయం దక్కుతుంది. నీ ప్రయత్నాలు వృధా కావు. ఒకసారి ఒక యువకుడు మహాఋషిని కలిసి, నేను ఎంతో శ్రమిస్తున్నా, కానీ విజయం సాధించలేకపోతున్నాను. నేను అర్థంలేని పనిలో సమయం వృధా చేస్తున్నానా అని ప్రశ్నించాడు. ఋషి అతనికి ఒక పొదిలోని గట్టిపోను చెట్టును చూపించాడు. ఈ చెట్టును నీరు పోసి కాపాడుతూనే ఉండు. కాని ఇది ఎప్పుడూ పెరగదు అని చెప్పాడు. యువకుడు అలా చేశాడు. సంవత్సరాలు గడిచినా చెట్టు పెరగలేదు. కాని ఒకరోజు ఒక చిన్న మొక్క పొదిలోంచి బయలుదేరింది. కొద్ది రోజుల్లోనే అది ఒక మహావృక్షంగా మారింది. ఆ యువకుడు ఆశ్చర్యపోతూ, ఇంతకాలం నా ప్రయత్నాలు వృధా అయినాయని అనుకున్నాను. కాని అవి చెట్టు పెరిగేందుకు సహాయపడ్డాయి అని చెప్పాడు. పాఠం: మన శ్రమకు ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు, కాని అది వ్యర్థం కాదు. కృషి చేయడం ఆపకూడదు. విజయానికి సమయం పడుతుంది. మెల్లగా వచ్చిన విజయం నిలకడైనది, దీర్ఘకాలికమైనది. నమ్మకం ఉంటే సాధించగలం. ఒక గ్రామంలో రఘు అనే బాలుడు ఉండేవాడు. అతను పాఠశాలలో గణితంలో అద్భుతంగా ఉండేవాడు, కాని ఇతర సబ్జెక్టుల్లో బలహీనుడే. అందరూ నీకు విజయం సాధించడం కష్టం అని చెప్పేవారు. ఒకరోజు అతని ఉపాధ్యాయుడు, నువ్వు నమ్ముకున్నదే నిజమైన విజయం. ప్రతిదీ నేర్చుకోవచ్చు, కష్టపడితే ఖచ్చితంగా నువ్వు మెరుగవుతావు అని ప్రోత్సహించాడు. ఆ మాటలు రఘుకు కొత్త ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాయి. అతను కష్టపడి చదివి, చదువు పట్ల ఆసక్తిని పెంచుకుని తన బలహీనతను శక్తిగా మార్చుకున్నాడు. కొన్నేళ్లలోనే అతను ప్రసిద్ధ శాస్త్రవేత్తగా మారాడు.
పాఠం: ఇతరుల మాటలు మన విజయాన్ని నిర్ణయించలేవు. నమ్మకం, కష్టం, గెలుపు. మన బలహీనతలను మెల్లగా అధిగమిస్తే ఏదైనా సాధించగలం. సందేశం: మీరు విఫలమైనా ఆపుకోకండి, ప్రయత్నించండి. పట్టుదల, కృషి, నమ్మకం ఉంటే విజయం మీవే.